Why Praveen Kumar, M P U P S Lothukunta, Valigonda mandal. నా TLM వచ్చేసి your digits your designs. అంటే మనం అంకెలతో ఏం చేయొచ్చు? ఫస్ట్ ఫస్ట్ వాళ్ళకి మనం ఏం చేస్తామంటే సార్, ఐడెంటిఫై చేస్తాం సార్. వాళ్ళకి ఫస్ట్ గ్రాఫికల్ రీడింగ్తో identify one two three four five six seven eight nine ten sir. ఇవి టెన్. నీ దగ్గర టెన్ చాక్లెట్స్ ఉన్నాయి, నీకు ఫైవ్ చాక్లెట్స్ ఇచ్చాను నేను, దాంట్లో నుంచి నువ్వు మూడు చాక్లెట్ తినేసినావు, ఇంకా నీకు ఎన్ని ఉంటాయి అన్నప్పుడు మనం ఏం చేస్తామంటే ఫస్ట్ కౌంటింగ్కి వచ్చేసరికి మనకు అందుబాటులో ఉన్న ఫస్ట్ చెయ్యి సార్. వానికి ఫైవ్ చాక్లెట్స్ ఇచ్చాను, ఫింగర్ తీసుకున్నాడు ఇక్కడ one two three four five chocolates ఇచ్చాను, దాంట్లో నువ్వు రెండు చాక్లెట్ తినేసినావు, ఇంకా నీ దగ్గర ఎన్ని ఉంటాయి? ఐడెంటి ఎడిషన్ సార్, ఇది ఎడిషన్ తీసుకొని చూస్తున్నాను. దీని తర్వాత ఇదంటే wheel sir. First number identification కదా, దీంట్లో one to nine hundred ninety nine numbers ఉంటాయి సార్. దీంట్లో మనం వన్ టు నైన్ హండ్రెడ్ నెంబర్స్ని అసెండింగ్ చేసుకోవచ్చు, డిసెండింగ్ చేసుకోవచ్చు, before number, after number, place values ప్రతి ఒక్కటి చూసుకోవచ్చు సార్. ఫస్ట్ మనం ఆన్ చేస్తున్నాం, ఫస్ట్ మనం వన్ వన్ చేపిస్తాం, one two three four five అట్లా మనం ఐడెంటిఫై చేపిస్తాం. చేపించిన తర్వాత టెన్, రెండు అంకెలు sir, ten eleven twelve thirteen, two digits అయిపోయినప్పుడు మనం three digits sir, one twenty, one twenty one, one twenty one, one twenty. దీని ద్వారా చూసుకుంటే మనం మొత్తం మనం అంకెల్ని three one nine one one two nine ninety వరకు చేపిస్తాం. దాంట్లో బిగ్ నెంబర్ ఏంది, స్మాల్ నెంబర్ ఏంది, ఈక్వల్ ఏంది. సపోజ్ ఇక్కడ మనకు ఇక్కడ మనకు ట్వంటీ ఫోర్ ఫార్టీ ఎయిట్ ఉంది సార్. దీంట్లో బిగ్ దీంట్లో బిగ్ నెంబర్ ఏంది, స్మాల్ నెంబర్ ఏంది అని ఐడెంటిఫై చేసుకోవాలి సార్. చేయాలంటే మనం ఫస్ట్ ప్లేస్లో ఏం చేయాలి, వన్స్ ప్లేస్లో టూ వేసుకోవాలి, వన్స్లో టూ వేస్తారు సార్. ఇక్కడ టెన్స్లో ఫోర్ వేస్తాడు, ఇక్కడ ఏముంది, ఇక్కడ ఫోర్ వేసిండు, ఇక్కడ ఎయిట్ ఉన్నాయి సార్. అంటే ఇక్కడ మనకి ఇక్కడ ఏమవుతుంది, టెన్స్ ప్లేస్లో ఇక్కడ టూ ఉన్నాయి, ఇక్కడికి వచ్చేసరికి ఫోర్ ఉన్నాయి. బిగ్ నెంబర్ ఏంది, స్మాల్ నెంబర్ ఏంది, బిగ్ నెంబర్ ఏంది, లెస్ దాన్ గ్రేటర్ దాన్ పెట్టుకుంటానికి అవకాశం ఉంది. లెస్ దాన్ గ్రేటర్ దాన్. ఒకవేళ రెండు వచ్చినాయి అనుకోండి, ఈక్వల్ ఉంటుంది సార్, దీంట్లో ఈక్వల్ ఉంటుంది. ఇది వచ్చేసి స్థాన విలువ సార్, సేమ్ ఇంతే. ఇది కూడా ఎట్లా ఉంది, స్థాన విలువలో ఏంది sir, one hundred and one thousand two hundred and thirty four, one thousand two hundred and thirty four. One విలువ వన్నే సార్. అదే వన్ ఇక్కడ థౌజండ్స్కి వచ్చేసరికి వన్ థౌజండ్ అవుతుంది. స్థాన విలువ వచ్చేసరికి ఫస్ట్ మనకి ప్లేస్ ఫేస్ వాల్యూ వన్ దీనిది, దీని హండ్రెడ్ థౌజండ్కి వచ్చేసరికి ఏమవుతుంది, థౌజండ్ అవుతుంది. టూ ఉన్నది, దీని టూ వాల్యూ టూ, ఇది హండ్రెడ్స్కి వస్తే టూ హండ్రెడ్ అవుతుంది. అంటే ప్లేస్ వాల్యూకి ఫేస్ వాల్యూకి ఏం తేడా ఉంది, టూ ఉన్నాయి.
టూ ఉన్నాయి కాబట్టి.
ఇక్కడ త్రీ ఉంది అనుకోండి, త్రీ టెన్స్లో ఉంది, దీని వాల్యూ త్రీ. ఇదే త్రీ వచ్చి ఇక్కడ టెన్స్ ప్లేస్లో కూర్చుంటే థర్టీ అవుతుంది. వన్స్లో ఫోర్ ఉంది సార్, ఇది వన్స్లో ఉన్న ఫోరే ఉంది, ఇక్కడ వన్స్కి వచ్చినా కూడా ఫోర్ అవుతుంది. అంటే వన్స్ వాల్యూ ఫోర్ అని చెప్పేసి అని చూస్తుంది. ఇదేం sir, borrow bank, borrow bank sir ఇది. ఇక్కడ మనం ఏమైనా నెంబర్ తీసివేటట్టే తీసుకోవాలని చెప్పేసి నెంబర్స్ ఉంటాయి. అప్పు తెచ్చుకున్నాం అనుకో సార్ మనం ఇక్కడ సపోజ్
కొన్ని
మార్కర్ సార్ కొంచెం వన్ టూ వేరే నెంబర్ సార్, వేరే ఇక్కడ వన్ జీరో వన్ సార్. ఇక్కడ వేరే నెంబర్ పెడుతుంది సార్, కొంచెం
ఏం కావాలి సార్?
నెంబర్ వేరే నెంబర్ పెడతారు. సిక్స్టీ నైన్ ఫార్టీ ఫోర్ ఉంది sir, sixty two forty four ఉంది. సిక్స్టీ టూ నుంచి ఫార్టీ ఫోర్ తీసేయాలి. ఇక్కడ టూల నుంచి ఫోర్ పోతుందా? పోదు. ఇక్కడ టూ చిన్నగా ఉంది, ఫోర్ పెద్దగా ఉంది. వాడు ఫస్ట్ చింతగింజలు పెట్టుకుంటాడు సార్. ఇక్కడ టూ పెడతాడు, ఇక్కడ ఫోర్ పెడతాడు, తీసేయరాదు. అప్పుడు ఏం చేస్తాడు, పక్కకు అప్పు కోసం పోతాడు సార్. పోయినప్పుడు ఏమవుతుంది, అది వన్ తెచ్చుకుంది సార్. ఇక్కడ నుంచి వన్ అప్పు తెచ్చుకుంది. వన్ అప్పు తెచ్చినప్పుడు ఏం ట్వెల్వ్ అయింది సార్. ట్వెల్వ్ ట్వెల్వ్ నుంచి ట్వెల్వ్ నుంచి ఏం చేయాలంటే దీంట్లో చింతగింజలు తీసుకుని ట్వెల్వ్ నుంచి ఇది ఫోర్ తీసేస్తారు సార్. తీసే ఎంత వస్తుందని చెప్పేసి. ఇదేంటి సార్, ఇది ఇది ఎడిషన్ సార్, ఇది క్యారింగ్ ఎడిషన్. ఇది సేమ్ ఇక్కడ నైన్ చింతగింజలు పెట్టుకుంటాడు, ఇక్కడ ఫోర్ పెట్టుకుంటాడు. థర్టీన్ అయితే సార్, థర్టీన్ అయితే త్రీ. ఈ వన్ ఏం చేయాలి, three one four five sir.
Carry forward, carry forward.
మరి
ఇది ఇదే బాగా ఇంపార్టెంట్ సార్. చెప్పండి సార్ ఇది.
సిక్స్
సార్ ఇది మొత్తం తీయండి సార్, మొత్తం చెప్పండి, ఇదే important. Carry forward,
carry forward sir. ఇది ఎడిషన్ చేయాలి. నైన్కి ఫోర్ ఎడిషన్, నైన్కి ఫోర్ ఎడిషన్ క్యారీ ఫార్వర్డ్ ఎట్లయితుంది, నైన్కి ఫోర్ యాడ్ చేసినాం, థర్టీన్ వచ్చింది సార్.
carry forward అవుతుంది సార్ ఇట్లా. థర్టీన్
థర్టీన్ ఇక్కడ థర్టీన్ రాస్తాం. ఈ వన్ ఎక్కడ వేయాలి, ఈ వన్ తీసుకొని క్యారీ చేయాలి ఇక్కడికి. త్రీకి వన్ యాడ్ చేస్తే ఫోర్, ఫోర్ టూ సిక్స్ సార్.
మళ్ళీ వన్ Ladies కూడా
ఇక్కడ సార్ ఇది ఇక్కడ మామూలు పెన్తో రాస్తున్నాం సార్. ఇక్కడ మనము సపోజ్ ఇక్కడ వన్ ట్వంటీ త్రీ ఉంది సార్. ఫోర్తోనే దీన్ని మల్టిప్లై చేయాలి. ఫోర్ వన్ జా ఫోర్. ఇక్కడ మనం ఫోర్ నాలుగు చింతగింజలు పెట్టుకోవాలి. అంటే డైరెక్ట్ ప్లేస్తోని మనం ప్లేస్లతో చేస్తున్నాం నాలుగు. తర్వాత ఫోర్ టూ జా సిక్స్, ఫోర్ వన్ జా ఫోర్. ఇక్కడికి వచ్చేసరికి ఏమవుతారు, ఫోర్ వన్ జా ఫోర్, ఫోర్ టూ జా ఎయిట్, ఫోర్ త్రీ జా ట్వెల్వ్. ట్వెల్వ్ అంటే ఏం చేయాలి, ఇప్పుడు టూ ఇక్కడ వస్తే వన్ ఇక్కడికి వస్తారు నైన్. ఇక్కడ చింతగింజలు పెట్టాలంటే పెట్టుకొని చేయాలి సార్. ఇది ఇది వచ్చేసి వన్స్ టెన్స్ సార్. ఇక్కడ మనము దీంట్లో చింతగింజలు ఏమైనా వేస్తాం సార్, దీంట్లో పైనుంచి వేస్తాం, లేకపోతే
రైస్
చింతగింజలు ఏమన్నా సార్,
ఉన్నారు సార్.
చింతగింజలు కావాలి వేసుకుంటారు సార్.
వన్స్ మీద ఏం పడ్డాయి, ఇవి చిన్నగా ఉన్నాయి కదా స్మూత్ ఉన్నాయి కాబట్టి పోతున్నాయి సార్. వన్స్ మీద ఏం పడ్డాయి, హండ్రెడ్స్ మీద ఏం పడ్డాయి, టెన్స్ మీద ఏం పడ్డాయి. దాన్ని వన్ అంటే వన్ ఉన్నాయి ఫైవ్, టెన్స్ మీద టూ పడ్డాయి అనుకో సార్, దాని వాల్యూ ఎంత ట్వంటీ. అదే ఇక్కడ ఫైవ్ పడ్డాయి అనుకోండి సార్ ఫైవ్ హండ్రెడ్. దీన్ని ఎక్స్పాండెడ్ నెంబర్లు రాసుకుంటారు సార్, దీన్ని ఎక్స్పాండ్ మసలు నెంబర్ రాసుకుంటారు. ఒక్క చిన్న ఫజిల్ పెడతా సార్ మీకు. ఎట్లా అంటే ఫజిల్ సార్, ఇది పట్టుకోండి సార్, మీరు పట్టుకోండి సార్, అది సార్ మీరు పట్టుకోండి, ఫజిల్ పెడతారు మీకు సార్ గేమ్
సార్కే టాస్కా?
సార్కే టాక్స్ సార్. ట్వంటీ ఫైవ్ గుర్తుపట్టండి, మేము కౌంట్ చేస్తాం. One twenty five number identify చేయండి. One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty one twenty two twenty three twenty four twenty five twenty six twenty seven twenty eight twenty nine thirty. ఇట్లా పిల్లవాడు చేయడం వల్ల ఒక పిల్లవాడు ఏం చేస్తుంటాడు, దీన్ని దీన్ని అబ్జర్వ్ చేస్తుంటాడు సార్ ఏకాగ్రతగా. ఇంకో పిల్లవాడు ఏం చేస్తుంటాడు, Concentrate చేస్తాడు.
Concentrate, concentrate.
నేను నెంబర్ కౌంటింగ్ చేసుకుంటూ నిన్ను నిన్ను డిస్టర్బ్ చేస్తున్నా, నేను నెంబర్ కౌంటింగ్ చేసుకుంటూ మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తున్నా. ఇది సార్, ఇది ఇది సార్. ఇక్కడ దీంట్లో ఏంటి అంటే ఇట్లా మొత్తం అవి మన ఫజిల్ లాగా ఉంటాయి సార్. వీటిని వీటిని మనం ఏం చేసుకురావాలి, మొత్తం అన్ని ప్లేస్ మొత్తం ఉంటాయి, కొంత మొత్తం పెట్టలేదు. వన్ టూని జరుపుకురావాలి ఫజిల్స్, కింద ఉన్న ఫజిల్ ఇట్లా మొత్తం ఫిక్స్ అయి ఉంటాయి సార్. ఇట్లా అవన్నీ లోపల ఉన్నాయి పెట్టలే ఎందుకని చెప్పి ఇన్ని ఐటమ్స్ ఎందుకని చెప్పేసి ఇట్లా ఉన్నది సార్.
చిన్నపిల్లలు ఆడుకున్నారు.
చిన్నపిల్ల పిల్లల కోసం అన్ని ఈ దీని ఈ TLM ఉద్దేశం ఏంటంటే సార్, మొత్తము పిల్లవాడు తానంతా తానే. ఒక సింగిల్ గేట్, ఒక సింగిల్ టీచర్ ఉన్న ఇద్దరు టీచర్లు ఉన్న పిల్లలు ఉంటే వాళ్ళు వాళ్ళని ఎంగేజ్ చేస్తానికి ఒక టీచర్ ఒక క్లాస్ చెప్తున్నప్పుడు ఈ ఒక ఈ TLM ఇస్తే వాళ్ళంతా వాళ్ళే నేర్చుకుంటారు సార్. వాళ్ళ వాళ్ళని ఇది మాత్రం స్పెషల్గా సార్. దీన్ని ఏంటంటే ఇది చూడండి, దీని ద్వారా ఏం చేయండి అంటే నేను మీకు ఒక two hundred and two hundred and forty three number ఇచ్చిన సార్. దీన్ని ఫస్ట్ నేను నేను హోంవర్క్ ఏమి ఇస్తున్నాను, మా సింగిల్ టీచర్ సార్, నేను హోంవర్క్ ఏమి two hundred forty three number ఇస్తున్నాను. Homework two hundred forty three వాయిస్లో చెప్తా, వాడు నోట్బుక్లో టూ హండ్రెడ్ ఫార్టీ త్రీ రాసుకోవాలి. దాన్ని వెంటనే ఏం చేయాలి, possible numbers twenty four forty three forty two thirty two అని పాసిబుల్ నెంబర్స్ రాస్తాడు సార్. దాన్ని ఆ పాసిబుల్ నెంబర్స్ ఏం చేస్తాడంటే అసెండింగ్ ఆర్డర్లో డిసెండింగ్ ఆర్డర్ రాస్తాడు. దాంట్లో గ్రేటర్ దెన్ నెంబర్ ఏంది, స్మాలెస్ట్ నెంబర్ ఏంది, ఆ గ్రేటర్ దెన్ నెంబర్ని టూతో మల్టిప్లై చేయి, దాన్ని స్మాలెస్ట్ నెంబర్ని ఫోర్తో మల్టిప్లై చేయి, ఆ రెండింటిని ఎడిషన్ చేయి, ఆ రెండింటిని తీసివేయి. ఈ హోంవర్క్ రోజు రెండు అంకెలు ఇస్తే వానికి సరిపోని హోంవర్క్ అవుతుంది సార్. ఇది ఒక టీచర్స్ తక్కువ ఉన్న దగ్గర పిల్లల్ని ఎంగేజ్ చేస్తానికి చాలా యూస్ఫుల్ ఉంటుంది.